ఓటేనికి పోతే మేము కొడతామంటే ఎట్లా పోదు మేము ఓటేను? పోనీలేదు, వీళ్ళ తెలుగుదేశం వాళ్ళే పోనీలే మమ్మల్ని. బయట నుండి మనుషులను రప్పించినారు. ఏం దానికి రప్పించినారు? పోలీసు వాళ్ళు ఎందుకున్నారు? ఓటేసే హక్కు మాకు లేదా చెప్పండి? మా ఓటు ఎక్కడ పోతుంది? మీ స్వతంత్రంగా మీరు వేసుకునే దానికి ఇదంతా రాజకీయం ఎందుకు చేయాల?
ఓటు వేయనీకి అసలు రానిలే సార్ వాళ్ళు. ఇంత ఇంతలా రాడ్లు తీసుకొని కట్టలు తీసుకొని అంతా ఇక్కడంతా చుట్టుపక్కల తిరుగుతున్నారు సార్ వాళ్ళు. పోలీసులు అందరూ ఇక్కడ నుంచి ఇక్కడే పంపించేస్తున్నారు సార్. మీరు వేయకండి ఓట్లు, మేము వేసేసినాం పోండి అంటున్నారు సార్. వాళ్ళే సార్ రౌడీలు, పోలీసులు వాళ్ళందరూ సార్. 100 మందికి పైన ఉన్నారు సార్ వాళ్ళు.
పోలీసులు ఎవరు వాళ్ళు మమ్మల్ని కొత్త వాళ్ళు ఈడ 100 మంది ఈడ ఉంటే ఆడ సంపుకాడంటే వాళ్ళని ఏమనుకుంటే మమ్మల్ని చంపుతాను సార్. ఊరోళ్ళు బయట మమ్మల్ని చంపుతాను కానీ మీరు లోపల పడి అంటే వాళ్ళని మాత్రం ఏమనలేదు. లేడీస్ కూడా పోవాలని పోయినా కూడా స్లిప్పులు గుంజుకొని ఆడి వరకే వెనక్కి పంపిస్తారు, మీరు పోండి అని. పోలీసు వాళ్ళే వాళ్ళు లొంగిపోయినారు. మేమేం చేయలేము, ఏం చేయలేకపోయినాము. లేడీస్ అయితే జరపాలని చూసింది ఆమె, ఎలక్షన్ కమిషన్. ఆమెను నువ్వు ఉంటావా ఈడ డ్యూటీ చేస్తావా లేదా సాయంత్రం పోయి బొంగులు అడుక్కుంటావా ఇంట్లోకి అని బెదిరించినారు. ఆమె కూడా లొంగిపోయింది. అది జరిగిన విషయం.
నైట్ నైట్ వచ్చి పిలుచుకొని వినారు సార్. కడపోళ్ళు అంటే వాళ్ళు అన్నారు, మాకు తెలియదు. తెల్లారినాక తెలిసింది సార్, మా వాళ్ళని పట్టుకుపోయినారు, మాకు తెల్లారినాక తెలిసింది.
కట్టెలు తీసుకొని తరుముతున్నారు.
నిద్రలు నైటే పిలుచుకొని నిద్రలోనే పిలుచుకొని పోయినారు నైటే.
ఏమని అడగాలి సార్ అడిగి మేము?
అది ఏం చెప్పినారు వాళ్ళు నైట్ అసలు సిఐతో మాట్లాడాలంటే రాండి అని చెప్పినారు
మొగోళ్ళు వచ్చి మమ్మల్ని ఆడవాళ్ళ మీద చేతులు ఎత్తి మేము ఏమని అలా అడగలం మీరు చెప్పు.
మన్నాడు ఓట్లు అనంగా అసలు మా మొగోళ్ళు మాకు ఇండ్ల కాడే లేరు,
అంతే.
లేరు.
లేరు. అక్కడ వాళ్ళు ఏమైనా చేసినారనే, ఇంటికి వచ్చారనే ఏమనుకోవాలా మేము?
రాండి అని చెప్తున్నారు కదా.
అంత జౌర్జన్యం ఏం సార్ వాళ్ళకు
కొంచెం అధికారం లేదమ్మా.
ఎప్పుడు లేని
చెప్పు.
ఏమి ఎక్కడ రాజకీయం లేదు.
అధికారం ఇప్పుడు ఎట్లా వస్తుంది వాళ్ళకు?
ఎందుకు వచ్చింది? మా ఓటు ఎక్కడ పోతా సార్? మా వాళ్ళు ఇంటికి రావాలి, మా ఓటు మాకు కావాలా.
రావాలా సార్?
ఓటు వేయడం పోవడానికి పోతుంటే స్లిప్పు గుంజుకుంటున్నారు. స్లిప్పు గుంజుకునేది ఇంకా పోలీసు వాళ్ళు చెప్తే పోలీసు వాళ్ళు కూడా ఏదైనా మేము రగడ చేస్తే పోలీసు వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళను అట్లే పెట్టి కొత్త జనాన్ని అట్లే పెట్టి మమ్మల్ని తీసుకుపోయేదానికి ఇది అవుతున్నారు. 100-150 మంది మా ఊరు చుట్టుకారం జనాన్ని రౌడీలు పిలుచుకొచ్చి ఇది చేసినారు. ఊర్లో వాళ్ళని గడ్డకు రానిలే, ఆడోళ్ళల్లే పిల్లోళ్ళల్లే ఒక్క పిల్ల కూడా ఇలా. తెలుగుదేశం వాళ్ళు వేసుకున్నారు, వాళ్ళు మానిస్తున్నారు, మమ్మల్ని బానియడంలే. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు కాంగ్రెస్ ఎప్పటికీ ఉంది, వాళ్ళ పార్టీకి వాళ్ళు వేసుకుంటున్నారు, మా పార్టీకి మేము వేసుకుంటున్నాము. ఇప్పుడు వీళ్ళు వచ్చి ఈయన రవి వచ్చిన వాళ్ళు ఉంటే అట్లా ఇది చేసినాడు.
10 మంది ఆడోళ్ళం పోయినాం సార్ ఓటు వేయాలని. మేము దారి నుంచి పోతుంటే ఇక్కడ స్టార్టింగ్ నుంచి చెప్తానే ఉన్నారు మీ ఓట్లు లేవు, వేసుకున్నాం వేసుకున్నామని. కానీ అక్కడికి పోయిన తర్వాత అసలు ఆడవాళ్ళ మనం చూడకోకుండా కూడా చేతుల్లో ఫస్ట్ మీ స్లిప్పులు ఇచ్చి మీరు పోండి అని చెప్తున్నారు. రాజ్యాంగంలో ఓటు హక్కు ఉంది మన ప్రజాస్వామ్యంలో. ఆ ఓటు వినియోగించుకున్నప్పుడు అప్పటికి మేము ఓట్లు వేయిన ప్రతి మనిషి చనిపోయినట్లే కదా సార్ లీస్ట్కి, ప్రజాస్వామ్యంలో లేనట్లే, మేమంతా చచ్చిపోయినట్లే, చచ్చిపోయినామనే కదా వేరే వాళ్ళు వచ్చి ఓటు వేసుకోండేది. పులివెందుల మండలంలో ఏ మనిషి ఓటు వేయలే అక్కడికి పోయి.
వాళ్ళకు ఓట్లు పడవని ఉద్దేశంగా వాళ్ళంతా పై నుంచి వచ్చి దౌర్జన్యం చేసి ఓట్లు వేసుకున్నారు. పొద్దున్నే 6కే రెడీగా ఉన్నారు ఓట్లు. ఆ పోలీసు వాళ్ళు లేకుండా వీళ్ళు ఏం చేయరు కొత్త వాళ్ళని మమ్మల్ని. ఆ పోలీసు వాళ్ళని వాళ్ళకంతా సపోర్ట్ చేస్తున్నారు. మనం ఏం చేస్తాం, ఏం చేయలేం కదా. ఒకవేళ మనం వాళ్ళ మీద పోయినా కానీ మా మీద కేసులు పెడుతున్నారు. మామూలుగా ఇంతవరకు ఏ పొద్దు కానీ ఇట్లా రిటర్న్ జరగలేదు, బాగా సాఫీగా జరుగుతాయి. ప్రచారం వచ్చినప్పుడు ఊళ్ళో వాళ్ళు చెప్పిటారు, సాఫీగా జరిగితే మేమంతా వైఎస్ఆర్కి పడతాయి అని చెప్పి వాళ్ళు ఇంకా రెడీ ఇట్లా జరగరని ఉద్దేశంగా వచ్చి మనుషులు చేసుకున్నారు.
జనం చాలా మంది వచ్చారు సార్. నడిపల్లికి ఒక 500 మంది పైన వచ్చింటారు సార్. అంతా ఓన్లీ స్కూల్ కాడికి మేము పేపర్ తీసుకుంటాను, మీ ఓటు మేము వేసుకున్నాం పని ఎన్నికి పంపించారు సార్. స్లిప్పులు కానీ మా దగ్గర ఉన్నాయి సార్. వాళ్ళు ఎట్లా వేసుకుంటారు సార్ మా ఓట్లు? వాళ్ళకి ఏం హక్కు ఉంది సార్ బయట వాళ్ళకు? మా ఉండూరు వాళ్ళకి కానీ పోలీసులు మొత్తం వాళ్ళకే ఇచ్చారు సార్ మొత్తం అంతా.
పొద్దున్నే 6 గంటలకు ఓటైనా పోవాలని రెడీ అయినాం సార్. పోయినాం గేట్ కాడికి. పోతాంటే అడ్డుకున్నారు సార్ వాళ్ళు పోలీసులు. ఏ మా ఓటకు మేము వేసుకోవాలని లేదని మేము అడిగినాం సార్. నీకు అయినా లేదు, 11 తర్వాత నువ్వు రా ఓటేచ్చు అన్నాడు సార్. సర్లేని మళ్ళీ పోయినాం సార్. 10:30 11కు పోయినాం. పోతానంటే నీ ఓటు మేము గుద్దుకున్నాం పో, మీరు పోండి అని దొబ్బినారు సార్. బయటకు వచ్చి మా ఓటు మేము వేసుకునే దానికి హక్కు లేదని మేము అడిగితే అప్పుడు లాఠీలు చూపిస్తున్నారు, కారులో నుంచి రాళ్ళు చూపిస్తున్నారు సార్.
మా హక్కే కదా సార్ అది ఓటు హక్కు. మాట్లాడేటప్పుడు మా ఇళ్ళ కాడికి వచ్చి ఏంటి కడగాలి సార్ వాళ్ళు, ఓటు వేయండి మాకు వేయండి మాకు వేయండి అని. తెలుగుదేశం వాళ్ళు అయితే మీరు లిస్ట్లోనే లేదని చెప్పినారు సార్. మమ్మల్ని అయితే ఒక 10-20 ఇండ్లు ఉన్నాయి సార్ మా అయితే. నాకు అసలు మీరు లిస్ట్లోనే లేరు, మీరు రావద్దు, మేమే గుద్దుకుంటామని చెప్పినారు సార్ ఆల్రెడీ ముందే. మాకు అసలు లిస్ట్లోనే లేదన్నప్పుడు మాకు స్లిప్పులు ఎటు వచ్చినాయి, మాకు ఓటు హక్కు ఎటు ఉంటుంది సార్?
సార్ వాళ్ళు శిల్పులు తీసుకొని గుంజుకొని వాళ్ళు వాళ్ళే వేసుకుంటున్నారు. ఏదన్నా దొమ్మ ధైర్యంగా ఉంటే మా జగన్ సార్కి గెలిపించాలని మాకు రానిలేదు సార్. శిల్పులు గుంజుకున్నారు, ఎనికి పంపించినారు అంతే సార్. మా సార్ రావాలని మా కోరిక.
సార్ ఆడిపోయింటే శిల్పులు ఇచ్చేసి పోండిమ్మా, మీరు అవసరమే లేదు, ఓట్లు వేసే అయిపోయినది అని చెప్పినారు సార్. దొబ్బేసినారు, మేము వచ్చేసినాం. మా సార్కి ముఖ్యం వేయాలని పోయినాము, కానీ మాకు ఆడికి లోపలికి రానిలే.
6 ఓట్లకు పోయింటే 6 మందికి ఆడ పోయినా రాపించుకున్నారు. ఏళ్ళు మీద రంగు వేసినాడు, తీసిపోయినాడు. ఆ రూమ్ పోయాలి, ఈ రూమ్ వేసేసినారు. ఒకరిని కానీ ఓటు ఏమీ లేదు సార్. రాసుకొని పోండి అని దొబ్బేసి మా ఓటు మేము వచ్చాం అన్నాం సార్. అయినా మాట ఇనలే, మీ పద్దన్నే అయిపోయినాయి, 4కే అయిపోయినాయి అని అనిపించన్నారు సార్. పోలీసు వాళ్ళు కట్టి తీసుకొని ఉండారు సార్, కొడతారని జబర్దన్నా భయపడుతున్నాం సార్. ఏం చేయాలా?
మాది ఎర్రిపల్లె, 600 ఓట్లు ఉన్నాయి. ఓట్లు మాత్రం ఎవరిని వేయలేదు, ఒక్క ఓటు కూడా పోల్ చేయలేదు మేము.
మా ఓటు హక్కు మమ్మల్ని నిర్వహించుకోకుండా, మమ్మల్ని ఓటు వేయనీయకుండా, ఇళ్లలోంటి గడ్డకు రాకుండా పోలీసు వాళ్ళు వాళ్ళకే సహకరిపడినారు. బయట ఊరు నుండి నాకు 400-500 మంది జనాలు వచ్చి మమ్మల్ని కొట్టి ఈడ్చి పంపించినారు సార్. ఎవరు ఓటు వేయడానికి ఒక పిల్ల కూడా గడ్డకు రాలేదు సార్. మా ఓటుకు మేము వేసుకోవాలా లేదా సార్? దౌర్జన్యం అయిపోయింది సార్. మేము ఇట్ట ఓట్లు మేము ఎన్నడూ చూడలేదు సార్.
మమ్మల్ని ఓటే వేయనీలేదు సార్. పోలీసు వాళ్ళు తరిమి తరిమి పంపించినారు సార్.
నేను ఓటైన వెంటే నన్ను ఓటు బూత్ కాడికే రానిలేదు సార్. పోతంటే పక్కూరు వాళ్ళు ఆడవాళ్ళని దొడకొచ్చి దాడి చేసినారు సార్. పోలీసు వాళ్ళు అడ్డుకోలేదు సార్. మమ్మల్ని కొడుతున్నారు, మమ్మల్ని పక్కకి ఇడిచి పెడుతున్నారు, వాళ్ళని మట్టుకు ఇడుతున్నారు సార్. పట్టణానికి మమ్మల్ని ఇద్దరిని ముగ్గురిని కొట్టినారు సార్ ఆడోళ్ళు.
ఓటుకే రానీలే, మమ్మల్ని లోపలికే రానీలే.
వందల మంది వాళ్ళు గూండాలు వచ్చినారు, కార్యకర్తలు, కొత్త కొత్త జనాలంతా మమ్మల్ని రానీలే అసలు. కొట్టినారు, కొంతమందిని కొట్టినారు, పోలీసులు అడ్డం పడినారు. మేము పోతా అంటే ఊర్లో ఎడిపల్లి గ్రామంలో ఏ ఒక్కరూ ఓటు వేయలే. ఇంత రౌడీజం చేసినారు సార్, ఇంత అన్యాయము, ఇంత అరాచకం ఎప్పుడూ చూడలేదు సార్ మేము, మా జీవితంలోనే చూడలే.
విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు ప్రశాంతంగా జరిగింది పులివెందుల్లో అంటున్నాడు. వీడికి వాడికి సవాల్ అయితే పులివెందులకు వచ్చి కాణిపాకం వచ్చి ప్రమాణం చేయమని మన కొడుకుని ఎత్తుకొని వచ్చి మేము చేస్తాం. ప్రశాంతంగా జరిగింటే ఓట్లు ఒంటిమిట్ట కానీ పులివెందుల్లో కానీ ఏనైనా సరే ఛాలెంజ్ చేస్తున్నాం. బీటెక్ రవి భార్య కూడా ఏమన్నా ప్రశాంతంగా జరిగిందంటుంది ఆమె. ఇప్పుడు వచ్చి ఆమెను ఇప్పుడు మళ్ళీ పెట్టుకోమను, ప్రశాంతంగా జరిగితే మేము సొంగుండు కొరించుకొని తిరుగుతాం. మూడేళ్ల వరకు మేము వాళ్ళ గవర్నమెంట్ ఉన్నంత వరకు సొంగుండు కొరించుకొని తిరుగుతాం. ఆయన గెలిచే ఆయన ప్రశాంతంగా ఉంటుంది. ఏడ ప్రశాంతంగా అంత గూండాలు జమ్మలమడుగు నుంచి దొడకచ్చుకున్నారు, కమలాపురం నుంచి దొడకచ్చుకున్నారు, పెద్ద జూటూరు చింతల జూటూరు నుంచి కూడా దొడకచ్చుకున్నారు. ఊరు ఊరున దొడుకొని వచ్చి రౌడీజం చేసినారు. ఇప్పుడు మళ్ళీ ప్రశాంతం అంటున్నారు. ఏడ ప్రశాంతం జరిగింది?
ఓట్లే మీకు అన్నీ అయిపోయినాయి పోండి అయిపోయినాయి ఒక్కరికి కూడా ఒక ఓటు వేయలేదు సార్. శిల్పు తీసుకొని పోయినా వాళ్ళే తీసుకుంటారు, బొట్టు పెట్టేస్తారు గుర్తు, నువ్వు అయిపోయింది పోనీ అని వెనక్కి పంపించాను సార్.
బాగా లక్షణంగా మా ఊళ్ళోనే ఈ హై స్కూల్లోనే వేస్తాను మేము. ఇప్పుడు ఏదో నలిపిడిపల్లికి రాలేము అన్నారు, నలిపిడిపల్లి కూడా మమ్మల్ని రానీలే. ఇంకేం చేయాలా మేము? కుంటేళ్ళం గుడ్డేళ్ళం పోయి రానికుంటే ఈడకొచ్చినాము. అప్పుడు ఈడే వేస్తున్నప్పుడు ఎర్రబల్లికి పోయినాము మేము, బాగా వేస్తాను. ఇప్పుడు ఇట్లా ఎప్పుడు లేనైనా ఎప్పుడు లే. ఈ ఓట్లు ఎట్లా బాగా వేసుకున్నారో ఏం కథ దేవునికి తెలుసు.